ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 22, 23 వచనాల్లో చెప్పాడు. ఎఫెసీలకు రాస్తూ చదువు.
మరియు సమస్తమును ఆయన పాదముల
మరియు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద ఉంచి సమస్తము పైన క్రీస్తుని సంఘమునకు శిరస్సుగా.
సమస్తము ఆయనను నియమించి.
రైట్. క్రీస్తు సంఘానికి ఏమయ్యాడు? క్రీస్తు అయ్యాడా? దేవుడు నియమించాడా? క్రీస్తుని సంఘానికి శిరస్సుగా నియమించింది ఎవరు? పరమందున్న దేవుడు. కాబట్టి సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు. కొలసి పత్రిక 1వ అధ్యాయం 18వ వచనం. ఎవరు పడితే వారి పేరు సంఘానికి పెట్టకూడదు. పేరుకేముందరా అని అనకూడదు. ఎవరి పేరు పెడితే వాళ్ళ పేరు సంఘానికి పెట్టి, ఎవడు పడితే వాడు వచ్చి ఏం చేశారంటే బైబిల్ పట్టుకొని ఎవరికి నచ్చిన సంఘం వాళ్ళు కట్టేసి చెట్టు పేరు, గట్టు పేరు, పొలం పేరు, కోనేరు పేరు, ఊరి పేరు, పండుగ పేరు, మనిషి పేరు, రకరకాలైనటువంటి పేర్లు, కొండల పేర్లు, పర్వతాల పేర్లు, గ్రామాల పేర్లు, పట్టణాల పేర్లు తగిలించేసి సంఘాలు కట్టేసి ప్రజల్ని సత్యం తెలియకుండా సర్వనాశనం చేసి తిరిగి ఏం చెప్తున్నారంటే, మీరు ఏ సంఘంకైనా వెళ్ళండి కానీ క్రీస్తు సంఘంకి వెళ్ళకండి అని అంటున్నారు. ఎందుకంటే అది బైబిల్లో ఉన్న సంఘం కదా, సాతానికి ఇష్టం ఉండదు. సంఘము అని శరీరమునకు ఆయనే, ఎవరైనా క్రీస్తే శిరస్సు. కాబట్టి సంఘానికి శిరస్సు ఎవరు? సంఘానికి పునాది ఎవరు? సంఘానికి ఆహారం ఎవరు? ఏ యాంగిల్లో చూసినా సరే సంఘం ఎవరిదే? సంఘం ఆయనదే. ఆయన రక్తం ఇచ్చుకున్న మనుషులు వీళ్ళు. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనం. ఆయన రక్తమిచ్చి కొన్నాడు, రక్తమిచ్చి కట్టాడు, రక్తమిచ్చి కొన్నాడు, రక్తమిచ్చి స్థాపించాడు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. ఆయన ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడు, నీవు అది వధింపబడిన వాడవై.
ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకుని వాడవై నీ రక్తం ఇచ్చి రక్తం ఇచ్చి.
ఏమిచ్చాడమ్మా? ఏమిచ్చాడండి? రక్తం ఇచ్చాడని మీకు అర్థమైందా? నాకెలాగ అర్థమైందంటే ప్రాణం పెట్టాడని. రక్తంలో ఏముంటది? ప్రాణనాథుడు. ఆయన తన రక్తం ఇచ్చి ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు వారిలో ప్రతి ప్రజల్లో ప్రతి జన్మలో దేవుని కొరకు మనుషులు ఏం చేశాడో?
ప్రతి వంశం ఆయా భాష ప్రతి ప్రజలో ప్రతి జనములో దేవుని కొని.
కొన్నాడు. కొన్నోడిదే ఆస్తి, కొన్నోడిది ఆస్తి కాదు. కొన్నోడి పేరు మీద ఉంటది ఆస్తి, అదే క్రీస్తు ఆస్తి. అవునా? మీరు మత శాఖల్లోనుంటే, మానవులు కట్టిన పెట్టిన పేర్లు గల సంఘాల్లోనుంటే దేవుని ఆస్తి కారు, దేవుని ఇంటి వారు కారు, క్రీస్తు సంఘస్థులు కారు, క్రీస్తు సంబంధులు కారు. క్రీస్తు భోజనం చేయడానికి అవకాశం ఉండదు. రక్తమిచ్చి ఏం చేశాడట? రక్తమిచ్చి కొన్నాడు. అపోస్తుల కార్యములు 20:28.
ఆయన తన స్వరక్తమిచ్చి
రక్తమిచ్చి కొని సంపాదించాడు. ఆ స్థాయినిది చదవండి 20, 28.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు అంటే కిందన చిన్న అక్షరాలతో ప్రభు అని ఉంటది పాఠాంతరమున. ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమా మన సంఘమా?
తన సంఘమును
సంఘం ఎవరిదే? తనదే. తన సంఘం.
కాయుటకు.
తన సంఘం ఒక్కటే. తన సంఘము ఒక్క సంఘమే, ఒక్క శరీరమే అన్నాడు బైబిల్లో. ఒక్క శరీరమే, ఒక్క శరీరంలోనే సభ్యుల అవయవాలు. మానవ శరీరంలో అవయవాలు ఎలా ఉంటాయో క్రీస్తు సంఘంలో ఉండే సభ్యులు కూడా క్రీస్తు శరీరంలో అవయవాలు. కాబట్టి ఎన్ని శరీరాలు ఉంటాయి? ఒక్క శరీరమే ఉంది. ఆ ఒక్క శరీరానికి క్రీస్తు శిరస్సు అయి ఉంటాడు. ఆ రకంగా దేవుడు ఏది చేసినా దేనికోసం చేశాడు చెప్పట్లేదు మీరు. ఆయన మహిమ కోసమే చేస్తాడు. ఆయన ఆయన కోసమే చేసుకుంటాడు. ఆయన మహిమను గుర్తిస్తే నువ్వు మహిమలోకి వెళ్తావు. ఓకేనా? అంటే మీ పిల్లలకి, మీ పిల్లల పిల్లలకి, మీ మనవళ్ళకి, మనవరాళ్ళకి, భూమి ఉన్నంత వరకు మీ బీజము నుండి వచ్చినటువంటి ఎన్ని తరాలు వస్తాయో అన్ని తరాల వాళ్ళకి తెలియవలసిన విషయం ఏంటంటే, క్రీస్తు సంఘానికి దేవుడే క్రీస్తు ఏమై అన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. క్రీస్తు సంఘానికి కిందన క్రీస్తు ఏమై అన్నాడు? పునాది అయి ఉన్నాడు. క్రీస్తు సంఘానికి క్రీస్తు ఏమై ఉన్నాడు? ఆహారమై ఉన్నాడు. జీవాహారము నేనే అన్నాడు. ఓకేనా? ఎంత సత్యం, ఎంత ఓపెన్గా, ఎంత తేటగా, క్లియర్గా బైబిల్లో రెఫరెన్సులతో సహా క్రీస్తు సంఘం ఉందని చెప్తే, మీరు ఏ సంఘం కానీ వెళ్ళండి, క్రీస్తు సంఘంకి వెళ్ళకండి అన్నాడంటే వాడు మనిషా సాతాను సంబంధ? పోనీ నువ్వు చెప్పే సంఘంకి వెళ్తాను చూపించి దాని పేరు అంటే అన్ని బైబిల్లో ఉంటాయట అంటాడు. అన్ని బైబిల్లో ఉండవు, నువ్వు పరలోకంలో ఉండవు.